నేను చెప్పాలనుకునేది, చెప్పేది ఎప్పుడైనా ఒకే మాట, కేవలం ధర్మం కోసమే తప్ప వేరే దురాలోచన, దుర్బుద్ధి, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేది ఏదీ ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలామంది మహామహులు, పెద్దలు, ప్రవచనకర్తలు వేదాలను విపరీతంగా విశేషంగా అభ్యసించి సునాయాసంగా సమాజానికి సమాచారం ఇచ్చేటువంటి మహామహులు చాలా కుటుంబాలు ఈ విషయాన్ని పరోక్షంగా చెప్తున్నారు. నేను ప్రత్యక్షంగా చెప్తున్నాను. ఇప్పుడు ఏ కుటుంబం, ఆ కులం ఈ కులం అని కాదు, ఏ కుటుంబం జోలికి వెళ్ళినా కూడా వివాహ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైంది. దానివల్ల కుటుంబాలు చెల్లాచెదురవుతున్నాయి. ఈ కారణం చేత యావత్తు సమాజం అల్లకల్లోలంగా మారుతుంది. సమాజం బాగుండాలంటే కుటుంబాలు బాగుండాలి. కుటుంబాలు బాగుండాలంటే కుటుంబ వ్యవస్థ బాగుండాలి. ఒక కులాన్ని తక్కువ చేసి కానీ, ఒక కులాన్ని ఎక్కువ చేసి కానీ మాట్లాడాలనే ఉద్దేశం కాదు. వాస్తవంగా కులధర్మంలో ఎంతో మంచి విధానం ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. ఇప్పుడు బాల్యం నుండే ఒకే స్కూల్లో చదువుకోవడం వల్ల కులాంతర వివాహాల సంఖ్య బాగా పెరిగిపోయింది. ఆడవాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం వల్ల కూడా వారు విచ్చలవిడిగా ఎవరిని పడితే వారిని ప్రేమించి తల్లిదండ్రుల్ని కాదని ఇల్లు వదిలి కూడా వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ వారికి అర్థం కావడం లేదు. సమాజంలో కూడా ఈ సినిమాల మీద ఉన్నటువంటి వ్యామోహంతో ప్రేమ సినిమాలని, కామ సినిమాలని, పనికిమాలిన సినిమాలు కొన్ని చూసి దాన్ని గొప్పగా భావించి కామ వివాహం అంటే ప్రేమ వివాహం అని చెప్తారు, కానీ దాన్ని అచ్చమైన తెలుగులో కామ వివాహం అనవచ్చు. అలా చేసుకోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమాజం కూడా అల్లకల్లోలంగా ఉంది. కాబట్టి నా మనసుకి ఏమనిపిస్తుందంటే పూర్వకాలంలో ఇందుకోసమే, అంటే కుటుంబాలు ఇబ్బంది పడకుండా, ఎవరు కూడా తప్పుదారి నడవకుండా ఉండడం కోసమే బాల్య వివాహాలు చేశారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా సరే పోలీసులు కానీ, లాయర్లు కానీ, పెద్ద మనుషులు కానీ తప్పుగా భావించకుండా ఎవరైతే తల్లిదండ్రులను, పెద్దలను ఎదిరించి వివాహం చేసుకుంటారో వారికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించకూడదు. అలా అయితే కుటుంబాలు బాగుంటాయి, తర్వాత సమాజం బాగుంటుందని నా ఉద్దేశం.